అనకాపల్లి నుంచి ఎంపీగా అనుకున్నారు. ప్రచారానికి ఎంత రంగం సిద్ధం చేసుకుని క్యాంప్ ఆఫీస్ కూడా ఓపెన్ చేసిన తర్వాత ఖాళీ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఒట్టి చేతులతో అనకాపల్లి నుంచి మళ్ళీ హైదరాబాద్కి తరలి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రాజ్యసభ సీటు వస్తుంది అని ఆశించారు. రాజ్యసభ సీటు రాకపాయే, ఆ సీట్ని Telugudesam పార్టీ నాయకుడు ఎత్తుకుపోయే, చివరికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవిస్తాం అంటూ ఆశ పెట్టారు. అమాత్య హోదా అందకపోయే ప్రస్తుతానికి మండలిలో సభ్యత్వంతో సంతృప్తి పడక తప్పని పరిస్థితి ఉందాయే. ఇది కొణిదెల Nagababu వ్యవహారం. మరి ఇప్పుడు Nagababu హఠాత్తుగా ఆయన దృష్టి అంతా శ్రీకాకుళం జిల్లా వైపు మళ్ళింది. అందులోనూ eccherla అసెంబ్లీ నియోజకవర్గం మీద ఆయన కన్ను పడినట్టు కనిపిస్తుంది. ఆ నియోజకవర్గంలో పాగా వేయాలని ఆయన ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. వారం రోజుల వ్యవధిలోనే రెండుసార్లు శ్రీకాకుళం జిల్లా పర్యటనకు వెళ్ళి ఎచ్చెర్లకు సంబంధించినటువంటి వివిధ అంశాలని ఆయన ప్రత్యేకంగా పట్టించుకుంటున్న తీరు ఇందుకు తార్కాణంగా అంతా అంచనా వేస్తున్నారు. మరి Nagababu కి ఎచ్చెర్లలో ఛాన్స్ వస్తుందా? eccherla అసెంబ్లీ నియోజకవర్గం ఒకనాడు ఎస్సీ రిజర్వ్డ్గా ఉండేది. 2009 తర్వాత అది జనరల్ సీటుగా మారింది. తూర్పు కాపుల ప్రాబల్యం ఉన్న నియోజకవర్గం. అలాంటి చోట 2024లో అనూహ్యంగా కమ్మ కులానికి చెందిన ఎన్ ఈశ్వరరావు బీజేపీ తరపున విజయం సాధించారు. వాస్తవానికి అది అక్కడ Telugudesam పార్టీ తరపున అప్పలనాయుడు చివరి వరకు టికెట్ ఆశించారు. కానీ ఆయనకి విజయనగరం ఎంపీ సీట్ ఇచ్చి eccherla ఎమ్మెల్యే పీఠాన్ని బీజేపీ కట్టబెడితే ఆయన చాలా సునాయాసంగా విజయం సాధించారు. బీజేపీనే ఎచ్చెర్లలో గెలిచినప్పుడు, పునాదులు లేని కనీసంగా పట్టులేని పార్టీ విజయం సాధించినప్పుడు జనసేన ఎందుకు గెలవదు అనే ఆలోచన ఇప్పుడు Nagababu లో కలిగినట్టు కనిపిస్తోంది. అందుకు తగ్గట్టుగా ఇప్పటి నుంచే ఎచ్చెర్లలో పావులు కదిపే ప్రయత్నంలో ఆయన ఉన్నట్టుగా భావిస్తున్నారు. శాసన మండలి కన్నా ప్రత్యక్ష ఎన్నికల్లో అసెంబ్లీకి ఎన్నికైతే తద్వారా క్యాబినెట్లో బెర్త్ కోసం గట్టిగా ప్రయత్నించవచ్చు, అవకాశాలు మెరుగవుతాయి అనే ఆలోచనతో ఈ Mega Brother ఉన్నట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే eccherla మీద దృష్టి సారించి eccherla వ్యవహారాలకు సంబంధించి Nagababu ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారు అని జనసేన శ్రేణులే చెవులు కొరుక్కునే పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ఎచ్చెర్లను అనుకున్న నెల్లిమర్లలో ప్రస్తుతం జనసేన పార్టీ తరపున లోకం మాధవి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పక్కనే ఉన్న eccherla కూడా జనసేన పార్టీ ఖాతాలో చేరితే తీర ప్రాంతంలో అటు శ్రీకాకుళం ఇటు విజయనగరం జిల్లాలో ఆ పార్టీ గట్టి పట్టు సాధించవచ్చు అనే ఆలోచనతో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే Nagababu పదే పదే శ్రీకాకుళం పర్యటనలు, eccherla విషయాల మీద దృష్టి పెట్టడం, దానికి సంబంధించి అధికారులతో చర్చించడం, వివిధ సమస్యల్ని మండల్లో ప్రస్తావిస్తానంటూ స్థానికులకు చెప్పడం, ఇదంతా జరుగుతోంది అనే మాట చాలామంది నుంచి వినిపిస్తుంది. మరి నిజంగానే అనకాపల్లి మీద ఆశపడి ఆఖరిలో భంగపడ్డ Nagababu ఇప్పుడు eccherla మీద నిజంగానే ఆశలు పెట్టుకుంటే చివరిలో ఏమవుతుంది, ఆఖరికి ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్నది చూడాల్సినటువంటి విషయం. ఎందుకంటే Nagababu తొలుత 2019 ఎన్నికల్లోనే నరసాపురం నుంచి పార్లమెంటుకి పోటీ చేశారు. కానీ అక్కడ ఆయన ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్నారు. మూడో స్థానంలో కూడా నామమాత్ర ఓట్లతో మిగిలిపోయారు. అలాంటి Nagababu 2024 ఎన్నికలు వచ్చేసరికి ఖచ్చితంగా పోటీ చేయాలని చూస్తే అలాంటి ఛాన్స్ మిస్ అయ్యారు. 2029లో మాత్రం బరిలో ఉంటాను అనే ధీమాతో ఆయన సాగుతున్నట్టు కనిపిస్తోంది. మరి ఈసారైనా ఆయనకు ప్రత్యక్ష ఎన్నికల్లో అవకాశాలు కలిసి వచ్చేనా, ఆయన లక్ష్యం నెరవేరేనా చూడాల్సి ఉంది.